హలో అండి, నేను మీ Neeraja. ఈ రోజైతే మగువ మగువ సీరియల్ గురించి తెలుసుకుందాం అండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చంటి ఇంట్లో నుండి వెళ్ళిన తర్వాత చెంచలమ్మ చంటి పేరు ఇంట్లో వినిపించకూడదు అని అందరికీ చెప్తుంది. తర్వాత చెంచలమ్మ దేవుడి దగ్గరికి వచ్చేసి తన కోడలు సింధూర బాగుండాలని దేవుడికి ప్రార్థిస్తుంది. తర్వాత సింధూర చంటి ఇంట్లో కనిపించకపోయేసరికి చాలా బాధపడుతూ బయటకు వస్తుంది. అక్కడే ఉన్న బసవయ్య దగ్గరికి వచ్చేసి చంటి గురించి అడుగుతుంది సింధూర. అప్పుడు బసవయ్య నాకేం తెలియదమ్మాయి గారు అని చెప్పి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు. దాంతో అక్కడే ఉన్న చక్రం దగ్గరకు వస్తుంది సింధూర. బాబాయ్ చంటిని చూడాలని ఉంది బాబాయ్, చంటి మళ్ళీ వస్తాడు కదా బాబాయ్ అని చాలా బాధపడుతుంది సింధూర. అప్పుడు చక్రం, నువ్వు పడే బాధ గురించి నాకు తెలుసమ్మా, నువ్వు ఆ తాళిని ఎంతగా గౌరవిస్తున్నావో అది కట్టిన చంటిని ఎంతగా గౌరవిస్తున్నావో నాకు తెలుసమ్మా, కానీ తాళి కన్నా ప్రాణం ముఖ్యం కదమ్మా, ఇక చంటి రాకపోతేనే మంచిదమ్మా అని చాలా బాధపడతాడు చక్రం. అప్పుడు సింధూర, అలా అంటున్నారేంటి బాబాయ్, నా భర్త లేకుండా నేను ఎలా ఉండగలను, తాళి కట్టిన భర్తను నేను ఎలా వదులుకుంటాను బాబాయ్ అని అంటే అప్పుడు చక్రం, దేవుణ్ణి అడగాల్సిన ప్రశ్న నన్ను అడిగితే నేను ఏం సమాధానం చెప్తానమ్మా, అయినా మీరిద్దరు కలవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటాను తప్ప అంతకు మించి నేనేం చేయలేనమ్మా, అయినా నీలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకు రాకూడదమ్మా అని చెప్తాడు. అంతలోనే చెంచలమ్మ సింధూర పిలవడంతో సింధూర ఇంట్లోకి వస్తుంది. అమ్మ సింధూర, దేవీ నవరాత్రులు ఈ రోజు నుండే మొదలవుతున్నాయి, అందుకే మనం గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందాం అని చెప్తుంది చెంచలమ్మ. అప్పుడు సింధూర, నా వల్ల కాదత్తమ్మ, మీరు వెళ్ళరండి అని చెప్తే అప్పుడు చెంచలమ్మ, నేను గుడికి వెళ్ళేదే నీకోసం అమ్మా, మనుషుల వల్ల నీ మనసు మారితే ఆ మార్పు నీ జీవితానికి పనికిరాని విధంగా ఉంటుందమ్మా, అదే ఆ అమ్మవారిని దర్శించుకుంటే ఆ అమ్మవారు నీకు దారి చూపిస్తుంది, నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుందమ్మా అని చెప్తుంది చెంచలమ్మ. అప్పుడు సింధూర, మనుషుల వల్ల నా మనసు మారడం ఏంటత్తమ్మా అని అంటే అప్పుడు చెంచలమ్మ, నన్ను ప్రేమించడం తప్ప మరొకటి తెలియని నువ్వు ఆ చంటిని ప్రేమించావంటే వాడి కారణంగా నువ్వు మారినట్టుగా సింధూర అని తన మనసులో ఆలోచించుకొని, అమ్మా సింధూర, ఎన్ని రోజులు నేను చెప్పకుండా ఉంటే నీ జీవితం పాడై ఉండేదమ్మా, అందుకే ఆ విధంగానే ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియనప్పుడు వాళ్ళు మన మీద చూపించే ప్రేమ నిజమని మనం నమ్మి మోసపోతాం. వాళ్ళు చేస్తున్న మోసం మనం మంచితనం అనుకొని వాళ్ళ స్థాయిని అర్హతను మర్చిపోయి వాళ్ళ మీద గౌరవం అభిమానాలను మనం పెంచుకుంటాం. అదే మనుషుల వల్ల మారిపోవడం అంటే అర్థం అని చెప్తుంది. మరోవైపు చంటి చాలా బాధపడుతూ అమ్మవారి గుడికి వస్తాడు. అమ్మ, మా అమ్మ ఎక్కడుందో ఏమైందో నాకు తెలియదు, నేను మా అమ్మను చూడాలి, మా అమ్మతోని మాట్లాడాలి, మా అమ్మ నాకు కనిపించిన చెయ్యి తల్లి, నిన్ను ప్రేమించిన అమ్మాయి నా కంటికి కనిపించిన చెయ్యి తల్లి అని ఎన్నోసార్లు వేడుకున్నాను. నా కోరికను మన్నించి సింధూర అమ్మాయి గారే నేను ప్రేమించిన అమ్మాయి అని తెలిసేలా చేశావు. నువ్వు నాకు మేలు చేశావని సంతోషించేలోపే నేను కోరుకున్న ప్రేమకి సంకెళ్ళు వేసి నా సంతోషాన్ని విషాదంగా మార్చేశావు. నువ్వు అందరికీ న్యాయం చేసే తల్లివి, కానీ ఇలా ప్రేమించుకునే వాళ్ళను దూరం చేసి ఏడిపించడం ఎందుకు తల్లి? నేను ప్రేమించిన అమ్మాయి మెడలో నా చేతే తాళి కట్టించి నేను కోరుకున్న ప్రేమ నాకు దక్కకుండా ఎందుకు చేశావు తల్లి? ఇది నీకు న్యాయం కాదు. అయినా నేను ప్రేమించిన అమ్మాయి ఎవరనేది నాకు తెలియకుండా ఉంటే కనీసం జీవితాంతం అమ్మాయి కోసం ఎదురు చూసేవాణ్ణి. నా ప్రాణం అనుకున్న అమ్మాయి గారిని నాకు దూరం చేయడం అన్యాయం తల్లి. నేను ప్రేమించిన అమ్మాయి గారిని నాకు దూరం చేస్తావు. కనీసం అమ్మాయి గారైనా సంతోషంగా ఉండేలా దీవించు తల్లి. అయినా నువ్వే దిక్కని నమ్మిన నాలాంటి వాళ్ళకు ఎందుకు నీ కష్టాలు పెడుతున్నావు తల్లి? అమ్మాయి గారు సంతోషంగా ఉండేలా చూడమ్మా. అలాగే మా అమ్మ నాకు త్వరగా కనిపించేలా చెయ్యు తల్లి అని మనసారా వేడుకుంటాడు చంటి. తర్వాత అమ్మవారిని వేడుకొని దండం పెట్టి అక్క నుండైతే పక్కకు వెళ్ళిపోతాడు. తర్వాత అప్పుడే చెంచలమ్మ సింధూరని, భవతిని, రేణుకని గుడికి తీసుకుని వస్తుంది. చంటి సింధూరని చూస్తాడు. వాళ్ళకి కనబడకుండా దాక్కొని వాళ్ళని గమనిస్తూ ఉంటాడు. తర్వాత చెంచలమ్మ తన కోడలి చేత నైవేద్యం వర్ణించి అమ్మవారికి ప్రసాదం సమర్పించి అలాగే అంగ ప్రదక్షిణలు చేయించాలనుకుంటున్నాను అని పూజారితో చెప్తుంది. పూజారి చాలా సంతోషమమ్మా, మీరు అమ్మవారికి నైవేద్యం సిద్ధం చేయండి అమ్మా చెప్పడంతో సింధూర చేత నైవేద్యం వండిస్తుంది చెంచలమ్మ. చంటి ఇదంతా కూడా గమనిస్తూ ఉంటాడు. సింధూర నైవేద్యం చేసిన తర్వాత అమ్మవారికి సమర్పించేసి, అమ్మా చంటిని నాకు దూరం చేయకు తల్లి, ఈ దేవుడి సన్నిధిలో ఉన్న చంటి నాకు తాళి కట్టాడు కాబట్టి మీ దేవుళ్ళు దేవతలు అందరూ కలిసి చంటిని నన్ను భార్య భర్తలుగా ఆశీర్వదించండి తల్లి అని అమ్మవారిని వేడుకుంటుంది సింధూర. తర్వాత చెంచలమ్మ అంగ ప్రదక్షిణలు చేయిస్తానంటే అప్పుడు సింధూర ఇవన్నీ నాతో ఎందుకు చేయిస్తున్నారు అత్తమ్మ అంటుంది సింధూర. అప్పుడు చెంచలమ్మ, చూడమ్మా, మనింటి పరువు మర్యాదల్ని కాపాడే బాధ్యత నీ మీద ఉందమ్మా, వాటిని కాపాడే బాధ్యత నీదే కాబట్టి నీకు మంచి జరగాలని నీతో ఇవన్నీ చేయిస్తున్నానమ్మా అని చెప్తే అప్పుడు సింధూర సైలెంట్ గా ఉండిపోతుంది. ఎందుకంటే తనకి చంటి తప్ప మరో ప్రపంచం తెలియదు కాబట్టి. తర్వాత చెంచలమ్మ సింధూరని కోనేటిలో మూడు మునకలు వేసి అమ్మవారికి నమస్కారం చేయమని చెప్పడంతో దాంతో సింధూర కోనేటిలో దిగుతుంది. ఒక్క మునక మునగగానే తన మెడలోని తాళిబొట్టు బయటికి వస్తుంది. చెంచలమ్మ సింధూరుని గమనించకపోయినప్పటికీ చంటి చాటుగా సింధూరను గమనిస్తూనే ఉంటాడు. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.